అని అంటారు కదా, ఆ విధంగా ఈరోజు అవినాష్ రెడ్డి ఎందుకు వచ్చి ముందు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు? ఏ ఇప్పుడు భయం ఏంటంటే అవినాష్ రెడ్డి భయము Jaganmohan Reddy left and right ఇచ్చి పక్కన పెడతాడని భయం పుట్టుకునింది. అందుకని డ్రామా ఆడుతున్నాడని నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటుంటే అక్కడ వివేకానంద రెడ్డి గారు ఉండేవారు. వివేకానంద రెడ్డి సౌమ్యుడు అని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఆ కుటుంబంలో మంచి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు, కొంచెం సౌమ్యుడు, అజాత శత్రువు అంటే అది వివేకానంద రెడ్డి గారిని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పారు. అంటే అజాత శత్రువు అంటే మంచి వ్యక్తి కాబట్టి ఏదో కొంచెం మంచితనం అనేది ఉంటుంది. ఈ రోజు అలాంటి వ్యక్తిని చంపిన వ్యక్తి ఎవరు? అవినాష్ రెడ్డి అని సాక్షాత్తు ఎవరు చెప్తూ ఉండేది? వాళ్ళ కుమార్తె. ఇది పులివెందుల్లో ఉండే వాళ్ళకి ఆ ఎవరికి వివేకానంద రెడ్డి గారితో ఒక మంచి అనుబంధం ఉంది. ఇప్పుడు ఎవరైనా ఏమనుకుంటారు? వాళ్ళకి ఇష్టమైన నాయకుడిని చంపిన వాడిని మెచ్చుకుంటారా? వాళ్ళ పార్టీలో ఉన్న మెచ్చుకుంటారా? మెచ్చుకోరు కదా, వీడు దొంగ అంటారు కదా. ఈరోజు ఇలాంటి దొంగని మనం ఎలా బుద్ధి చెప్పాలనుకుంటారు?
కడప ఎంపీగా ఆయన గెలిచారు కదా.
కడప ఎంపీకి గెలిచాడంటే ఓన్లీ పులివెందుల ఓట్లతో గెలవలేదు కదా. అంటే కడప అది ఏ విధంగా గెలిచారో అప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూసాం. ఇప్పుడు వాళ్ళకి ఛాన్స్ వచ్చింది ప్రజలకి. అంటే నిస్వా ఒకప్పుడు మీరు అన్న గెల గెలవచ్చు కదా. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నది ఎవరు? ఆ వివేకానంద రెడ్డి గారు ఫస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో డ్రామా ఆడారు. మళ్ళీ మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలక్షన్స్ జరిగేటప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కదా ఉన్నాడు.
అవును.
ఆయన ఎలా జరిపించుంటాడు అనుకోవాలి? ఒకసారి ఆలోచించండి. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు, నామినేషన్ జరిగి ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు కొన్ని ఉన్నాయి. పులివెందుల్లో వివేకానంద రెడ్డి గారి హత్య అనేది చాలా ప్రభావం చూపించింది. దాంట్లో అవినాష్ రెడ్డి పాత్ర ఉంది. ఈ రోజు అవినాష్ రెడ్డి ముందుండి ఎన్నికల్లో ఉన్నాడు కాబట్టి ఇతనికి బుద్ధి చెప్పాలని ప్రజలు తిరుగుబాటు చేశారు. ఒకటి, ముప్పై ఏళ్ళలో వాళ్ళు ఎప్పుడు ఓటు అనేది చూడాల, ఫస్ట్ టైం వేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యబద్ధంగా. ఎందుకంటే తీర్పు అనేది ఎలా వస్తుందో మనం వేచి చూడాలి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వస్తుందని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రజా ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఓటేయడం కావచ్చు, ప్రజలందరూ ముప్పై ఏళ్ళ తర్వాత ఫస్ట్ టైం ఓటేస్తున్నామని.